కేసీఆర్ ఆరోగ్యం మీద సీఎం రేవంత్ రెడ్డి కూడా కామెంట్ చేసిండు. అంటే జూబ్లీహిల్స్లో ఈ ఫలితాల తర్వాత ఎవరెవరు ఎట్లా రియాక్ట్ అయ్యారు అనేది చెప్తున్నా. కవితక్కనేమో ఇట్లా రియాక్ట్ అయిందా, ఇక రేవంత్ రెడ్డి ఏమో చాలా విషయంలో మాట్లాడిండు. అండ్ ఇక్కడ ఆరోగ్యం విషయంలో ఏమో అన్నట్టు ఏందో చూద్దాం. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్యంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం కేసీఆర్ క్రియాశీల రాజకీయాల్లో లేరు, ఆయన ఆరోగ్యం కూడా సరిగలేదు, ఆయన మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేలా కూడా కనిపించడం లేదు. కేటీఆర్, హరీష్ రావులను ఎన్నాళ్ళు ముందు వరుసలో నిల్చోబెడితే అన్నాళ్ళు బీఆర్ఎస్ పరిస్థితి ఇట్లనే ఉంటుంది. కేసీఆర్ బయటకు వస్తేనే మంచిది, అంటే బయటకు వస్తేనే వాళ్ళు బాగుంటారనే విషయం ఒక రాజకీయ విశ్లేషకుడుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన అనుకోవచ్చు. ఆయనే కాదు, నాలాంటి చాలామంది బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు కూడా ఇక కేసీఆర్ వస్తే తప్పితే ఆ పార్టీని ఎవడు కాపాడలేడు అని చెప్పేసి అందరి అభిప్రాయం కూడా ఉంది. సారే రావాలే మళ్ళా అన్నట్టుగా కొంత వెయిటింగ్లో అయితే ఉన్నారు. సో ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పరిస్థితి ఇలాగే ఉంటుంది. కేసీఆర్ ముఖం చూసి బీఆర్ఎస్కు ఓటు వేసే వాళ్ళు కూడా వీరిద్దరు గుర్తొస్తే ఓటు వేయడం లేదు. ఇది ఇప్పటికే కేసీఆర్ కూడా అర్థమయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నా. మళ్ళీ కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే అప్పుడు నేను ఆయన గురించి మాట్లాడతా. అప్పటి వరకు ఇక కేసీఆర్ మీద రాజకీయ విమర్శలు ఏవి చేయనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. చూసిరా, ఇక నేను కేసీఆర్ మీద ఇప్పటి నుంచి ఏం విమర్శలు చెయ్యా, ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగాలేదు, పెద్ద మనిషి ఇంట్లో ఉన్నాడు. ఇప్పటిదాకా ఆయన ముఖం చూసి పడేటి ఆ రెండు ఓట్లన్నా ఇప్పుడు ఈ హరీష్ రావును కేటీఆర్ చూస్తే ఆ రెండు ఓట్లు కూడా పడతలేవు. ఇక మళ్ళీ ఆయన క్రియాశీల రాజకీయాలకు వచ్చేదాకా నేను కేసీఆర్ని ఏమన్నా అంటుండు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లు విలక్షణమైన తీర్పు ఇచ్చారని వెల్లడించారు. ఎన్ని ఓటములు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య మనుగడ సాధిస్తుందని ఆయన స్పష్టం చేశారు. అంతకుముందు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ను సీఎం రేవంత్ రెడ్డి అయితే సన్మానించిండు. సో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి ఇప్పటి నుంచి వ్యాఖ్యలు చేయను ఇక అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి అంటుండు. ఒక విజన్ తోటి, ఒక లాంగ్ విజన్ తోటి స్ట్రాటజికల్గా మూవ్ అవుతుండు రేవంత్ రెడ్డి అని అయితే ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు.